జై సాయిరామ్. ఆధ్యాత్మిక జీవితం చాలా కష్టంతో ఉంటుందండి. మనకు అడుగడుగున కొన్ని సందేహాలు, సంశయాలు కలుగుతూ ఉంటాయి. ప్రతి చిన్న విషయానికి, పెద్ద విషయానికి గురువు సహాయం భక్తుడికి అవసరం అవుతూ ఉంటుందండి. ప్రతి మనిషి కూడా జపము, ధ్యానము, పారాయణం చేయకపోయినా కనీసం పూజ అయినా చేస్తుంటాడు కదండి. మానవుని నిత్య కార్యక్రమాల్లో, అంటే ప్రతిరోజు చేసే కార్యక్రమాల్లో పూజ ఒకటైందని చెప్పొచ్చు. కానీ పూజల పట్ల కూడా చాలామంది సాధకులకు, భక్తులకు భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయండి. విభిన్నమైనటువంటి గురువులు విభిన్నమైన ప్రచారాలు కూడా చేస్తున్నారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. ఈ పూజల పట్ల సాయి అభిప్రాయం ఏంటో తెలుసుకుంటే భక్తులు పూజలు చెయ్యాలా లేదా అనే ఒక అభిప్రాయానికి రావచ్చు. స్కిప్ చేయకుండా పూర్తిగా మీరు వినండి. ఇటువంటి సమాచారం మీకు ఎక్కడా దొరకకపోవచ్చు. విన్న తర్వాత మీరే అంటారు నేను చెప్పేది నిజమని. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని పెట్టండి. ఎందుకంటే పరమ గురువు సాయి అభిప్రాయమే సాయి భక్తులకు వేదం, బాబా ఆదేశమే ధర్మశాస్త్రం. అంతేగాని అసలు ఎటువంటి జ్ఞానం పొందని గురువుల భావాలు, ఆ స్వాముల మాటలు మనకు అనవసరం అండి. బాబా విగ్రహారాధనకు చాలా ప్రాముఖ్యతను ఇచ్చారు. జ్ఞానైనా అజ్ఞానైనా, పామరుడైనా పండితుడైనా, చదువుకున్నోడైనా చదువులేనోడైనా విగ్రహ ఆరాధన చేయవలసిందే. ఎన్నో దివ్యలీలలు చేశారు బాబా గారి విషయంలో. తనకు ఒక విగ్రహానికి లేదా ఒక ఫోటోకి భేదము లేనే లేదు. సాయి ఫోటో ఇంట్లో ఉంటే బాబా సాక్షాత్తు ఇంట్లో ఉన్నట్లే అని ఎందరికో బాబా గారు అనుభవాన్ని ఇచ్చారు. సర్వం వ్యాపించిన భగవంతుడు ఒక విగ్రహంలో లేకుండా ఉండగలడా? ఒక ఫోటోలో ఉండకుండా ఉంటాడా? బాబా అంతటా ఉన్నాడు, ఒక విగ్రహంలో ఫోటోలో కూడా ఉన్నాడు. నీకు కనపడనంత మాత్రాన లేడని చెప్తే మాత్రం దాన్ని ఏమంటారు? అవివేకం అంటారు. ఇప్పుడు రామకృష్ణ పరమహంస ఒక విగ్రహంలో కాళీమాతను దర్శించాడు. కాళీమాత స్వయంగా మాట్లాడాడు. నామదేవుడు ఒక విగ్రహంలో పాండురంగను దర్శించాడు, పాండురంగడితో మాట్లాడాడు. భక్త కనక్క శివలింగ భక్త కన్నప్ప శివలింగంలో ఈశ్వరుని దర్శించాడు. భక్త కన్నప్ప పెట్టిన ప్రసాదం శివుడు తిన్నాడు. ఏమండి, ఇదంతా చరిత్రలో జరిగిన పచ్చి నిజాలు ఇవి. అందుకే వేమన అంటాడు, మూఢభక్తి చేత ముక్కంటి భూజింప మొన్న బోయవరుడు ముక్తుడాయే, పూజకేమి తనదు బుద్ధి ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమ. మనుషుడు నిర్మలమైనటువంటి, పవిత్రమైనటువంటి, పరిశుద్ధమైనటువంటి మనస్సుతో దైవ ధ్యానం చేస్తే వాడంత అదృష్టవంతుడు ఉండడు, వాడి జన్మధన్యం అవుతుంది. అతడు చేయు పూజలు, పూజా ద్రవ్యములు ముఖ్యము కాదు. మూఢభక్తితో, బుద్ధితో భక్త కన్నప్ప శివుణ్ణి పూజించి ముక్తి పొందాడు. నువ్వు ఎన్ని పూజా ద్రవ్యాలు పెట్టుకున్నావు, ఎన్ని రకాల పువ్వులు తెచ్చావు, ఎన్ని రకాల ప్రసాదాలు తెచ్చావు అన్నది భగవంతుడు చూడ్డవు, భక్తే చూస్తాడు, నీ బుద్ధిని చూస్తాడు. పూజ ఎట్టిదైననేమి బుద్ధియే ప్రధానంబు అని పూజ యొక్క గొప్పదనాన్ని వేమన చక్కగా చెప్పాడు. ఇప్పుడు ఏకలవ్యుడు ద్రోణాచార్యుడిని ఒక విగ్రహంగా ఆరాధించి విలువిద్యలో అఖండుడని నిరూపించుకున్నాడు కదండి. నిజంగా ప్రత్యక్షంగా గురువుని సేవించినా అంత విద్య వస్తుందో రాదో తెలియదు, కానీ ఆయన మాత్రం గొప్ప విద్యను, ఇంకా తనకు మించిన విలువిద్యగాడు ఇంకెవడో లేడు అన్నట్టు ఆయన నిరూపించుకున్నాడు. ఎట్లా సాధ్యమైంది? అక్కడ గురువుని విగ్రహ రూపంలో ఆరాధించాడు, భావన చేశాడు గురువుగా. అదేవిధంగా బాబాగారు ఎంతోమంది భక్తులు ప్రసాదాలు వారి ఇంట్లో పెట్టినప్పుడు బాబాగారికి తాను స్వీకరించినట్టు ఎన్నో అనుభవాలు ఇచ్చారు బాబాగారు. భక్తుడి పూజ వ్యర్థం కాదని సాక్షాత్తు భగవంతుడే స్వీకరిస్తాడని నిరూపించాడు. అంతెందుకు, నేను కూడా అనుభవంతోనే చెప్తున్న మాటలు ఇవి, ఊరికే చెప్తే నాకేం వస్తుంది. ఒకరోజు రోజు ఏదో పటికి బెల్లం పెడుతున్నాం బెల్లం పెడుతున్నాం ఈరోజు రేపు గురువారం కదా, బాబాకి పాలకోవా ఇష్టం, పాలకోవా తింటాడని. ఇంకా నిజంగా ఇంట్లో చూడండి, ఎక్కడన్నా ఊరెళ్ళు వస్తే పిల్లలు తింటారని తీసుకెళ్తా, అట్లా ఏదో విగ్రహం పెడుతున్నా భావమే లేదు. ఇంకా బాబా ఉన్నాడు, బాబా తింటాడు, బాబా కోసం అన్న థాటే ఉంది అక్కడ, రెండో థాటే లేదు, రెండో ఆలోచనే లేదు అక్కడ. తీసుకెళ్ళి అక్కడ పెట్టానండి. రాత్రి స్వప్నంలో నేను స్నానం చేసి, స్వప్నంలోనే స్నానం చేసి ఆ స్వీట్ బాక్స్ పట్టుకొని బాబా ఆలయంలోకి వెళ్తున్నాను. అలా గడప దాటగానే బాబా యొక్క కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు కారుతూనే ఉన్నాయి. ఇంకా చిరునవ్వు నవ్వుతూ ఉంది బాబా యొక్క ముఖం. ఇంక ఎంతలా అంటే బకెట్లు బకెట్లు కారిపోతున్నాయి. నేనేం చేస్తున్నానంటే, అబ్బా బాబా కళ్ళల్లో నుంచి వచ్చే ఆనంద బాష్పాలు, వీటిని ఎందుకు వృధా చేయాలి, వీటిని పట్టుకొని నేను సేవించాలి అని బాటిల్లో పట్టే పట్టడానికి బాటిల్ ఎవరైనా తీసుకురమ్మంటున్నారని ఈ లోపల పట్టాను. తర్వాత మళ్ళీ ఇంకోటి ఏదో తీసుకురాబోయాడు, అక్కడ ఆగిపోయినాయి అనమాట. అంటే అంత ఆనందపడుతున్నాడు బాబా. ఎందుకరే రోజు ఆ బెల్లం పటికి బెల్లంతో నన్ను చంపేస్తున్నారు నాయన, ఈరోజు నాకు పాలకోవా తీసుకొచ్చావు సంతోషం అని. ఎందుకు అలా స్పందించాడు అని అంటే, రోజు బాబా స్వీకరిస్తున్నాడు, ఈరోజు పాలకోవా తీసుకొచ్చావురా నాయన సంతోషంగా ఉంది అని ఆయన తన భావాన్ని తెలియజేశాడు అనమాట. కాబట్టి ఇలాగా విగ్రహానికి పెడితే బాబాకు పెట్టినట్టు అని ఎంతోమంది భక్తులకు నిరూపిస్తున్నాడు. అర్థమైందండి. అలాగే పూజలు మానేసి ఉన్నటువంటి ఎంతోమందిని బాబా మళ్ళీ పూజ కొనసాగేటట్లు చేశారు. దీనికి నిదర్శనమే భగవంత్ క్షీరసాగర్ జీవితం. అతను బాబా దగ్గరికి వస్తాడండి. బాబా ఏమంటాడు చూద్దాం. ఇతని తండ్రి నాకు మంచి మిత్రుడు, ఇతను అతని కుమారుడు కాబట్టి నేను అతని షిరిడీకి లాక్కొచ్చాను. ఇతను పూజ నైవేద్యములు ఏమీ చేయటం లేదు, నన్ను ఆకలితో ఉంచుతున్నాడు, అందుకే ఇతన్ని షిరిడీకి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇతనికి అంతా వివరించి జ్ఞాపకం చేస్తాను, మరలా ఇతను నిత్య పూజలు చేసేలా చేస్తాను అని పూజలు మానివేసినటువంటి విఠలుడి యొక్క భక్తుడిని సరిచేయడం జరిగింది బాబా గారు. చూడండి, నన్ను విఠలుని పస్తులుంచుతున్నాడు అని చెప్పాడు. అంటే విగ్రహంగా చెప్పట్లేదు బాబా, అక్కడ తానే ఉన్నట్లు చెప్తున్నాడు. అంటే భేదమేమీ లేదు విగ్రహాలకి తనకి. కాబట్టి పూజలు చేయమని అంటున్నాడా, పూజలు వద్దంటున్నాడా? పూజలు ఆపేసిన వాళ్ళని కూడా తిరిగి బాబా దగ్గరకు రప్పించి పూజలు చెయ్యాలి అని పూజలు గుర్తు చేస్తున్నాడు అంటే అర్థం చేసుకోండి, బాబాకి పూజలు చేయడం అనేది ఇష్టము. బాబాగారు పూజలు స్వీకరిస్తారు, ఆ నైవేద్యాలు స్వీకరిస్తారు. కాబట్టి పూజలు మానొద్దు. పంతొమ్మిది వందల పదిహేనులో బలవంతన ఆచార్య భక్తుడు బ్రహ్మజ్ఞానం ప్రసాదించని బాబా దగ్గరికి వస్తాడండి. బాబా ధ్యాన శిక్షణ ఇస్తాడని అతను అనుకుంటున్నాడు. బాబా గారిని మంత్రం ఉపదేశిస్తాడేమో అని అనుకో చిన్న ఆశ కూడా ఉండేది. కానీ బాబా ఏ మంత్రం చెప్పలేదు, ఏ సాధన చెప్పలేదు. ఏం చెప్పాడు? దేవపూర్ వెళ్ళి <laughs> చూడండి, అక్కడ అనాదిగా మీ పూర్వీకులు అర్చిస్తున్న శిలను ఆశ్రయించు, పూజించు అని చెప్పాడు అనమాట. అంటే అనాదిగా ఎప్పుడో మీ పూర్వీకులు విగ్రహాలను ఆరాధిస్తున్నారు, పూజిస్తున్నారు, నువ్వు కూడా అక్కడికి వెళ్ళి పూజించు అని చెప్పాడు బాబా. నాట్య ఆశ్చర్యపోతాడు, ఏదో గొప్ప సిద్ధపురుషుడు కదా, అవధూత కదా, నేను విన్నది కరెక్టేనా, నాకు బ్రహ్మజ్ఞానం ప్రసాదిస్తాడని నేను అనుకుంటుంటే, మంత్రమో సాధనో దాని గురించి చెబుతాడు అనుకుంటుంటే, ఒక సాధారణ గురువులాగా ఒక విగ్రహాన్ని పూజించాడు పూజించమంటున్నాడేమిటి అని బాబా గారిని అపార్థం చేసుకుని వెళ్ళిపోతాడు. అర్థమైందండి? చూసారా బాబా విగ్రహారాధనకు పూజకి ఎంతకు విలువ ఇచ్చారో. ఒకరోజు ఇంకో విషయం చెప్తాను. కాకా సాహెబ్ దీక్షిత్ శ్రద్ధగా ఇంట్లో పూజ చేసేవాడండి. పూజలో తాంబూలం పెట్టడం మర్చిపోయాడు. పూజ ముగిసిన తర్వాత దీక్షిత్ మసీదుకు వెళ్తే బాబా ఆశ్చర్యంగా ఇలాగంటాడు, నీవు ఈరోజు నాకు అన్ని సేవలు చేశావు, కానీ తాంబూలం ఇవ్వలేదేంటి? ఆకు ఒక్క ఇవ్వు. ఈ మాటలతో దీక్షిత్ ఆశ్చర్యపోయాడు. నేను చేసే పూజను బాబా గమనిస్తున్నాడు, స్వీకరిస్తున్నాడు అని ఆనాటి నుండి ఇంకా శ్రద్ధతో ప్రేమతో పూజ చేయడం అనేది జరిగిందనమాట.
అందుకే వేమన ఇంకో మాట అన్నాడు, బేసి కంటి వాని పెంపారమది చేచి పూజ చేయవలను బుద్ధి నిలిపి ఆత్మ పూజ కంటే నదరంబు లేరయా విశ్వదాభిరామ వినురవేమ. స్థిర బుద్ధితో శివుని సర్వ సర్వదా మనస్సు నిలిపి పూజించాలి అంటున్నాడు అనమాట. అంటే శివుణ్ణి అంటే శివుడనే కాదు, నువ్వు దైవాన్ని ఆరాధించే స్థిరమైన బుద్ధితో చేయమంటున్నాడు. నీ మనస్సుని ఆ పూజలో నిలబెట్టి చేయాలి. పూజ ఎందుకు అని అంటే మన మనస్సు నిలబెట్టడానికి, అనేకమైనటువంటి ఆలోచనలతో, చింతనలతో, ఆందోళనతో ఉన్నటువంటి మనస్సుని ప్రశాంతత కలిగించడానికి, మళ్ళీ భగవంతుని గుర్తు చేయడానికి, అంతటా ఉన్నటువంటి ఆ భగవత్ స్వరూపాన్ని మనసు నిలపడానికి పూజ. పూజ చేసినప్పుడు నువ్వు ఆ మంత్రాలు స్మరిస్తూ, శ్లోకాలు స్మరిస్తూ నువ్వు అక్కడ పూజ చేస్తూ ఉంటావు. నీ మనసు అక్కడ నిలబడుతుంది. తద్వారా నీకు ప్రశాంతత, సంతోషము, సంతృప్తి కలుగుతాయి. సరే, అక్కడ భగవంతుడు రుణానుబంధం కలుగుతుంది, ఆ భగవంతుని అనుగ్రహం కలుగుతుంది, పుణ్యం వస్తుంది. ఇక అది వేరే విషయం. అక్కడ మన మనసు అయితే నిలబడుతుంది. తద్వారా మనకి ప్రశాంతత వెంటనే మనకి లభించడం అనేది జరుగుతుందన్నమాట.